Toon Bells.
Greenland అడవిలో పక్షులన్నీ ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా తోబుట్టువుల్లా ఉండేవి. గుడ్లగూబ, గోరింక, చిలుక, పావురం, కాకి, నెమలి, వుడ్పెకర్, బుల్బుల్ పిట్ట, కోకిల అన్నీ సంతోషంగా జీవితం గడుపుతున్నాయి. ఒకరోజు పావురం తన బిడ్డతో కలిసి తన గూటిలో కూర్చుని ఉంది. అప్పుడే గోల్డీ రాబందు అక్కడికొచ్చింది.
అరే వా, పావురం పిల్ల!
రాబందు తన బిడ్డని పట్టుకుపోవాలని చూసింది. తను చాలా వేగంగా పావురం గూటిపైనుంచి వెళ్ళింది. తను పావురం బిడ్డని పట్టుకోలేకపోయింది. కాని తను అలా చెయ్యడం వల్ల పావురం పిల్ల గూటిలో నుండి నేలమీద పడింది. అలాగే తన రెక్కలు గాయపడ్డాయి.
మున్ను,
ప్రస్తుతానికి వెళుతున్నాను. తర్వాత నా భార్యతో కలిసి తప్పకుండా వస్తాను.
అమ్మ, నాకు చాలా నొప్పిగా ఉంది. నువ్విక్కడే ఉండు నాన్నా, నేనిప్పుడే వస్తాను.
పావురం తనని అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. చాలా సమయం ఎగిరిన తరువాత తను పిచ్చుకరాణి కోటకి చేరుకుంది.
పిచ్చుకరాణి, దారుణం జరిగింది.
ఏం జరిగిందో నాకు చెప్పు.
పిచ్చుకరాణి, ఒక రాబందు నా బిడ్డ మెడ మీద దాడి చేసింది. తన రెక్కలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. రక్తం కూడా కారుతుంది.
అయ్యో దేవుడా, పద, నేనిప్పుడే వచ్చి తనని చూస్తాను.
పిచ్చుకరాణి పావురంతో కలిసి ఎగురుకుంటూ తన ఇంటికొచ్చింది.
అమ్మా!
కంగారు పడకు నాన్నా.
బిడ్డ నేలపై పడుంది. అలాగే తన రెక్కల్నుండి రక్తం వస్తుంది. పిచ్చుకరాణి తన కళ్ళు మూసుకుని ఇలా అంది.
హే నా మాయావి శక్తులు, ఈ బిడ్డ గాయం మాయం చేసి తనని శక్తివంతంగా మార్చండి.
తను అలా అనగానే తన నుదిటిమీద ఉన్న వజ్రం నుండి ఒక వెలుగు వచ్చి ఆ బిడ్డపైన పడింది. తన గాయాలు తగ్గిపోయి తను మంచిగా అయిపోయింది.
అమ్మా, నాకు పూర్తిగా తగ్గిపోయింది. కృతజ్ఞతలు పిచ్చుకరాణి. ఈ రోజు మీరు రాకపోయుంటే బహుశా నా బిడ్డ ప్రాణాలతో ఉండేవాడు కాదు.
అలా అనకు సోనీ పావురం, దేవుడందరినీ చల్లగా చూడాలి.
అలా అంటూ రాణి పిచ్చుక తిరిగి తన కోటవైపుకు ఎగిరిపోయింది.
పద డార్లింగ్, నేను మన ఇద్దరికి ఆహారం ఏర్పాటు చేశాను.
అలాగా, ఏం చేసి వచ్చావో కాస్త నాకు కూడా చెప్పు.
ఇప్పుడే నేను ఒక పావురం పిల్లని దారుణంగా గాయపరిచి వచ్చాను. ఈ పాటికి తను చనిపోయి ఉంటుంది. పద, వెళ్ళి దాన్ని తినేద్దాం.
ఏమన్నావు? పావురం పిల్ల? అదంటే నాకు చాలా ఇష్టం. పద.
రాబందు తన భర్త గోల్డీతో కలిసి అడవి వైపుకి బయల్దేరింది.
పావురం పేరు వినగానే నా నోటిలో ప్రతిసారి నీరు ఊరుతుంది.
అవును నిజమే డార్లింగ్, నేను కూడా చాలా కష్టంగా నన్ను కంట్రోల్ చేసుకుంటున్నాను.
అవి రెండు పావురం ఇంటికి వెళ్లి చూస్తే తన బిడ్డ నేలపై ఉన్నట్టుగా కనపడింది.
నువ్వేమో గాయపరిచి వచ్చాను అన్నావు, కానీ తన శరీరం మీద ఒక్క గాయం కూడా కనిపించటం లేదు.
అదే అర్థం కావటం లేదు, గాయం చాలా పెద్దగా చేశాను నేను.
గోల్డీ ఇంకా తన భార్య దానివైపుకి వెళుతుండగా ఒక శబ్దం వినిపించింది.
గోల్డీ రాబందు, నువ్వు మళ్ళీ నా అడవిలో పక్షులన్నింటినీ వేటాడ్డం మొదలుపెట్టావా?
అరే అరే, నువ్వెక్కడి నుంచి వచ్చావు?
ఇంతలోనే ఆ బిడ్డ ఇలా అంది.
నేను క్షేమంగా ఉన్నాను. చూస్తూ ఉండండి, రాణి పిచ్చుక మిమ్మల్ని ఏం చేస్తుందో.
అరే, వీళ్ళంతా కలిసి మనల్ని వెధవల్ని చేశారా?
ఇంతలోనే రాణి పిచ్చుక నుదుటికి ఉన్న వజ్రం నుండి వెలుగు వచ్చి ఆ రెండింటిపైన పడింది. ఆ రెండూ గాల్లో గుండ్రంగా తిరగడం మొదలుపెట్టాయి.
అరే అరే, నా తల తిరిగిపోతుంది.
నాకు కూడా.
పిచ్చుక రాణి, మమ్మల్ని వదిలేయండి ప్లీజ్.
రాణి పిచ్చుక, దయచేసి మమ్మల్ని వదిలేయండి.
వదిలిపెట్టాలా? అలాగే, వదిలేస్తాను.
రాణి పిచ్చుక వజ్రం నుండి మళ్ళీ వెలుగు బయటకొచ్చి రెండింటిపైన పడింది. ఆ రెండూ ఒక బాల్లాగా వేగంగా గాల్లోకి ఎగిరిపోయాయి.
ఈ రోజు తర్వాత ఇంకెప్పుడు ఇక్కడ కనిపించకండి, అర్థమైందా?
ఆ రెండూ అక్కడ్నుండి నేరుగా వెళ్లి నీటిలో పడ్డాయి.
మనం ఆ రాణి పిచ్చుకను ఏదో ఒకటి చెయ్యాలి.
కొద్ది రోజుల తర్వాత రాణి పిచ్చుక రెండు గుడ్లు పెట్టింది. అడవిలో ఉన్న పక్షులన్నీ తనకి అభినందనలు తెలియజేయడానికి వచ్చాయి.
రాణి చిలుక, కొత్త గుడ్లు పెట్టినందుకు మీకు చాలా చాలా అభినందనలు.
మీరు మీ గుడ్లని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇందులో నుండి పిల్లలు బయటకు వచ్చే వరకు మేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టము.
లేదు, నేనీ అడవికి రాణిని. మీరందరూ నా ప్రజలు. పగలైనా రాత్రైనా నేను మీ సమస్యలు వినడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటాను. రాణి పిచ్చుక వర్ధిల్లాలి!
రాణి పిచ్చుక వర్ధిల్లాలి, రాణి పిచ్చుక వర్ధిల్లాలి.
రాణి పిచ్చుక వర్ధిల్లాలి!
ఆ రోజు రాత్రి రాణి పిచ్చుక ప్రశాంతంగా తన గూటిలో నిద్రపోతుండగా తనకి ఏదో అలజడి వినిపించింది.
అరే, ఎవరక్కడ?
తను లేచి చూస్తే ఎదురుగా ఉన్న చెట్లు కదులుతున్నాయి.
ఎవరున్నారక్కడ?
అప్పుడే గోల్డీ రాబందు తన భార్య చెట్లలో నుండి బయటకొచ్చాయి.
ఏంటి సంగతులు రాణి పిచ్చుక, ఎలా ఉన్నావు?
మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఉండండి, ఇప్పుడే మీ సంగతి చెప్తాను.
మాకు తెలుసు, నీ మ్యాజిక్ కేవలం పగటిపూట మాత్రమే పనిచేస్తుంది. అందుకే మేం పగ తీర్చుకోవడానికి రాత్రిపూట వచ్చాం.
వాటి మాటలు విని రాణి పిచ్చుక ఆశ్చర్యపోయింది. అప్పుడే గూటిలో ఉన్న తన రెండు గుడ్లు కదలడం మొదలుపెట్టాయి.
నా గుడ్లు!
తను తన గుడ్ల దగ్గరకు వెళ్ళింది. అప్పుడే గోల్డీ ఇలా అంది.
అంటే దీని అర్థం మేము సరైన టైంలోనే ఎంటర్ అయ్యామన్నమాట. ఈ గుడ్ల నుంచి నీ పిల్లలు ఇప్పుడు బయటికి రాబోతున్నాయి. పద డార్లింగ్.
గోల్డీ, నా గుడ్ల నుండి దూరంగా ఉండు. కావాలంటే నా ప్రాణం తీసుకో.
లేదు లేదు, అందులో ఏం మజా ఉంటుంది.
రాబందు ఇంకా తన భార్య రెండు గుడ్లని తన పంజాతో పట్టుకుని రెండూ వేరువేరు దిక్కులకు ఎగిరిపోయాయి.
ఇక ఇప్పుడు చూద్దాం నీ గుడ్లను నువ్వు ఎలా కాపాడతావో. <laughs>
ఇప్పుడు నేనేం చెయ్యను? ఎవరి వెంట వెళ్ళాలి?
రాణి పిచ్చుకకు ఏం అర్థం కాలేదు. అందుకే తను గోల్డీ వెనక వెళ్ళింది.
ఓహో, నన్ను వెంటాడుతున్నావా? సరే, అది చూద్దాం నువ్వు నా వెనకాల ఎంత దూరం రాగలవో.
గోల్డీ రాబందు తన పూర్తి బలం పెట్టి వేగంగా ఎగురుతూ ఉంది. మళ్ళీ కావాలనే వేగం తగ్గించింది. పిచ్చుక తన దగ్గరకు చేరుకున్న వెంటనే
<laughs>
తను మళ్ళీ వేగంగా ఎగరడం మొదలుపెట్టేది. అలా తను ఒక గుహ లోపలకు వెళ్ళింది.
గోల్డీ, ఆగు!
తను ఒక పెద్ద రాయి దగ్గరకు వెళ్లి ఆగింది.
అక్కడే ఆగు రెడీ పిచ్చుక, లేదంటే దీన్ని వదిలేస్తాను. అప్పుడు ఈ గుడ్డు రాయి మీద పడి పగిలిపోతుంది.
గోల్డీ, ఇలా చెయ్యకు. నా గుడ్లు నాకు తిరిగివ్వు.
సరే, నేను ఈ గుడ్డుని ఇక్కడే పెట్టి వెళ్ళిపోతాను. కానీ ముందు నువ్వు కళ్ళు మూసుకొని 10 వరకు లెక్క పెట్టాలి.
రాణి పిచ్చుక దగ్గర ఇంకో దారి లేదు. తను కళ్ళు మూసుకుని లెక్కపెట్టడం మొదలుపెట్టింది.
1, 2, 3, 4, 5.
తను 10 వరకు లెక్కపెట్టింది. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే గోల్డీ రాబందు గుడ్డు తీసుకుని అక్కడ్నుండి మాయమైపోయింది.
మోసగాడు గోల్డీ!
తను పళ్ళు కొరుకుతూ ఇలా అంది. తిరిగి వెళ్ళడానికి గుహ ముఖద్వారం వైపుకు బయల్దేరింది. కాని తను అక్కడకు వెళ్లి చూస్తే అక్కడ గుహద్వారం ఒక రాయి సహాయంతో మూసేసినట్టుగా కనపడింది.
ఈ రాయి పక్కకి తీయకపోతే పగలు కూడా గుహ లోపలికి సూర్యుడు రాడు. అప్పుడు నేను మ్యాజిక్ చెయ్యలేను. పాపం నా పిల్లలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో.
తన కళ్ళల్లో నీళ్లు కారడం మొదలయ్యాయి. అలాగే బాధతో ఒక అరుపు తన గొంతు నుండి బయటకొచ్చింది.
ఆ!
రాణి పిచ్చుక ఎప్పటికైనా ఆ గుహ నుండి బయటకు రాగలదా? తనకి తన పిల్లలు ఏ పరిస్థితుల్లో కనిపిస్తారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మీకు ఈ కథ యొక్క ఇంకో భాగంలో దొరుకుతాయి.
Toon Bells.
ఒక అడవిలో ఒక మర్రిచెట్టు కింద మింకీ కొంగ మరియు టోనీ కొంగల జంట ఉండేది. రెండూ ఒకదానినొకటి చాలా ఇష్టపడేవి. ఒకరోజు మింకీ కొంగ మూడు గుడ్లు పెట్టింది.
ఆ దేవుడి దయవల్ల ఈరోజు నువ్వు మొదటిసారి గుడ్లు పెట్టావు మింకీ.
త్వరలోనే మనం తల్లిదండ్రులం కాబోతున్నాం. దీని గురించి ఆలోచిస్తుంటే నాకు సంతోషంగా ఉంది.
అక్కడే కాస్త దూరంలో ఒక నక్క తన గుహ నుండి వాటిని చూస్తుంది.
అలాగే నాక్కూడా ఈ మూడు గుడ్లని తింటే ఎంత బాగుంటుందో అని ఆలోచిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అప్పుడు ఎంత బాగుంటుందో కదా! <laughs>
అప్పుడే వాటి దగ్గరకు మోంటూ అనే బాతు వచ్చింది.
అరే వా మింకీ, నువ్వు మూడు గుడ్లు పెట్టావంటే నేను త్వరలోనే మామయ్యను కాబోతున్నాను.
అవును మోంటూ అన్నయ్య, మీరు త్వరలోనే మావయ్య కాబోతున్నారు.
ఇంకా ఏంటి విశేషాలు? ఎలా ఉన్నావు మోంటూ బాతు?
నేను చాలా బాగున్నాను. చెరువుకి ఇంకో వైపున చాలా గోల్డెన్ ఫిషెస్ ఉన్నాయి. ఈ విషయం చెప్పడానికే వచ్చాను.
ఏమన్నావ్? గోల్డెన్ ఫిషా? అదైతే మా ఇద్దరి ఫేవరెట్ ఫిష్. పద, మేం కూడా వస్తాము.
ఆ రెండూ తమ గుడ్లను అలాగే వదిలేసి బాతుతో కలిసి వెళ్ళిపోయాయి. అప్పుడే నక్కకి నోరూరి ఆ గుడ్ల దగ్గరకు చేరుకుంది.
మనం తల్లిదండ్రులం కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను మామని అవ్వబోతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. <laughs> వచ్చారు పెద్ద తల్లిదండ్రి మామవ్వడానికి. ఇప్పటికిప్పుడే నేను వీటిని తినేసి వాళ్ళిద్దరి కలని పాడు చేయబోతున్నాను.
అలా అని తను ఒక్కొక్కటిగా రెండు గుడ్లను తినేసింది.
అరే వాహ్! ఎంత రుచికరంగా ఉన్నాయి ఈ గుడ్లు. నోటి రుచిని పెంచుతూ కడుపు నింపుతున్నాయి.
ఆ తర్వాత తను మూడో గుడ్డును కూడా తినేసింది.
వాహ్! చాలా మజా వచ్చింది. ఈ రోజు వరకు ఎన్నో గుడ్లు తిన్నాను కానీ ఈ కొంగ గుడ్లు మాత్రం ఎంతో రుచికరంగా ఉన్నాయి.
కాసేపటి తర్వాత మింకీ మరియు టోనీ కొంగ తిరిగి వచ్చి చూస్తే గూడు ఖాళీగా ఉంది.
అయ్యో! ఏంటిది? నా గుడ్లు ఎవరు తీసుకున్నారు?
చూస్తుంటే ఏదో దుష్టజంతువు వాటిని తిన్నట్టుంది.
అది చూసి మింకీ చాలా బాధపడింది. టోనీ మొహం కూడా చిన్నబోయింది. కాని దూరంగా ఉన్న నక్క మాత్రం చాలా సంతోషంగా కనిపించింది. రాత్రంతా ఆ రెండింటికీ నిద్రపట్టలేదు. చూస్తూ చూస్తూ తెల్లారింది.
పద మింకీ, వెళ్ళి ఏమైనా తిందాము. ఆ తర్వాత నువ్వు మళ్ళీ గుడ్లు పెట్టు. ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడతావు?
ఈసారి గుడ్లు పెట్టాక కూడా వాటినెవరైనా తినేస్తే అప్పుడు నేను ఎలా తట్టుకోగలను చెప్పండి?
తన మాట విని టోనీ ఏదో ఆలోచించింది. తన ముందున్న రాళ్లల్లో నుండి ఒక తెల్లటి రాయి తీసుకొచ్చింది. దాన్ని తెచ్చి గూటిలో పెట్టింది.
మీరేం చేస్తున్నారు?
నువ్వు చూస్తూ ఉండు మింకీ.
తను మళ్ళీ వెళ్ళి ఇంకో తెల్లరాయి తీసుకొచ్చింది. దాన్ని కూడా గూటిలో పెట్టింది.
ఈ రెండు రాళ్ళు చూడ్డానికి గుడ్లులాగే ఉన్నాయి. ఇప్పుడు మనకు తెలిసిపోతుంది మన గుడ్లని ఎవరు తీసుకున్నారో అని.
సరే, చూద్దాం ఏం జరుగుతుందో.
ఆ రెండూ కాస్త ముందుకు వెళ్ళి ఒక చెట్టు వెనకాల దాక్కుని ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాయి. అప్పుడే నక్క నిద్రలేచింది.
Good morning everyone. కానీ ఇక్కడ ఎవ్వరు లేరు గుడ్ మార్నింగ్ విష్ చెప్పటానికి. <laughs>
అలా అంటూ తన చూపు గుడ్లపైన పడ్డ వెంటనే తన మొహం వెలిగిపోయింది. తను పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకుంది.
అరే వా! ఈ రోజు వీళ్ళిద్దరూ పొద్దు పొద్దున్నే నాకోసం గుడ్లు వదిలేసి వెళ్లారు. వీళ్ళు నా గురించి ఎంత ఆలోచిస్తున్నారో. <laughs>
అలా అని తను వెంటనే వాటిని నోట్లో పెట్టుకుంది.
అయ్యో! ఆ! ఆ!
తన నోరు నొప్పి వచ్చి రాయిని నోట్లోనుంచి కింద పడేసింది.
అయ్యో దేవుడా! ఇది రాయి! ఈ కొంగలు చాలా తెలివైనవనుకుంటా. ఏం కాదులే, ఈసారికి నేను జాగ్రత్తగా ఉంటాను. ప్రస్తుతానికి నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను.
అలా అని అది తన గుహలోకి తిరిగి వెళ్ళిపోయింది.
దేవుడా, ఇదొక నక్క పని. మనం దానితో ఎలా పోటీ పడగలం? ఇక మనం తల్లిదండ్రులం కావాలనుకునే ఆశ వదులుకోవాల్సిందేనా?
ఎవరైనా మనకన్నా బలంగా ఉన్న చెడ్డవాడైనంత మాత్రం మనం వాళ్ళని ఓడించలేము అనుకోకూడదు. మనం కాస్త బుర్ర పెట్టి ఆలోచించి తెలివిగా అడుగు వెయ్యాలి అంతే.
మింకీ కొంగకి తన మాటలు పెద్దగా అర్థం కాలేదు. కాని టోనీ కొంగ తప్పకుండా ఏదో ఆలోచించుంటుంది.
మింకీ, నాతో పద.
టోనీ కొంగ మింకీతో కలిసి ఒక గుహ దగ్గరకు చేరుకుంది. దాని బయట ఒక సింహం కూర్చుని ఉంది.
షేర్ఖాన్! షేర్ఖాన్! మీ ప్రాణాలకి ప్రమాదం ఉంది. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అరే ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా నా ప్రాణాలకి ఎవరి వల్ల ప్రమాదం ఉంటుంది?
ఒక నక్క, అది చాలా ప్రమాదకరమైంది. అది ఇప్పటివరకు చాలా జంతువుల్ని చంపేసింది. ఇప్పుడేమో తను షేర్ఖాన్ని తన గుహలోకి వెళ్ళి చంపుతాను అంటోంది.
ఒక నక్క?
ఈ మాట విని షేర్ఖాన్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత గట్టిగా నవ్వి ఇలా అన్నాడు.
హహహహహ. అలాగే తీసుకురండి తనని. నేను నా గుహలోపల తన కోసం ఎదురుచూస్తాను. చూద్దాము ఎవర్ని ఎవరు చంపుతారో.
అలాగే షేర్ఖాన్, మేము రేపు తనని తీసుకొని వస్తాము.
అలా అని ఆ రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి.
చాలా దూరం వెళ్ళిన తర్వాత మింకీ టోనీతో ఇలా అంది.
మీరేం చేస్తున్నారు? షేర్ఖాన్కి అబద్ధం ఎందుకు చెప్పారు? అసలు నాకేం అర్థం కావడం లేదు.
ఆ నక్క యొక్క దురాశే తన బలహీనత కూడా. ఇప్పుడు మనము తన బలహీనతని వాడుకుందాము. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను.
అలా అని టోనీ కొంగ మింకీకి ఏం చెప్పిందో తెలీదు. రెండూ తమ గూటి దగ్గరకు చేరుకుని కామ్గా నిద్రపోయాయి.
ఈ రోజు రాత్రి నేను నిద్రపోను. ఉదయాన్నే తను గుడ్లు పెడుతుంది కదా, వెళ్ళి వాటిని తిని ఆ తర్వాతే నిద్రపోతాను.
అలా ఆలోచించి తను రాత్రంతా మెలకువగానే ఉంది. పొద్దున్నే కళ్ళు తెరిచిన వెంటనే మింకీ కొంగ గట్టిగా ఇలా అంటూ లేచింది.
ఏవండీ వినండి, లేవండి, నేను గుడ్లు పెట్టాలి.
అరే లేస్తున్నాను, ఎందుకలా అరుస్తున్నావు?
ఇంతకీ తనేమంటుంది? తను గుడ్లు పెట్టడానికి వెళ్ళాలా?
కానీ మీరిచ్చిన ఐడియా చాలా బావుంది. గుడ్లను గూట్లో కాకుండా గుహలో పెట్టమని చెప్పారు కదా. ఇప్పటివరకు మనం ఆ గుహలో 9 గుడ్లను పెట్టాం కదా. ఇప్పుడింకా రెండు గుడ్లు పెట్టి వస్తాను.
ఓహో, అంటే ఇప్పుడు వీళ్ళు గుహ లోపల గుడ్లు పెట్టడం మొదలుపెట్టారన్నమాట. వాళ్ళు 9 గుడ్లని చెప్పినప్పటి నుండి నా నోట్లో నీరూరుతున్నాయి. ఈ రోజు నాకు న్యూ ఇయర్ పార్టీ ఉంటుందనుకోండి.
ఆ రెండూ అడవివైపుకు బయల్దేరిన వెంటనే నక్క కూడా వాటి వెంట వెళ్ళింది. రెండూ సింహం ఉండే గుహ లోపలికి వెళ్ళాయి. వెంటనే నక్క కూడా లోపలికి వెళ్ళింది.
అరే, ఇక్కడ చాలా చీకటిగా ఉంది. మీరెక్కడున్నారు? నాకు చాలా ఆకలిగా ఉంది. ఈ రోజు నేను సంతృప్తిగా భోజనం చేస్తాను. హా!
నక్క గొంతు వినపడిన వెంటనే షేర్ఖాన్ ముందుకు వచ్చాడు. తనని చూడగానే నక్కకి చాలా భయం వేసింది.
ఓహో, అంటే ఇప్పుడు నువ్వు నన్ను తింటావా? అది కూడా సంతృప్తిగా. రా, నేను నీకు న్యూ ఇయర్ పార్టీ ఇస్తాను.
అరే షేర్ఖాన్, నేను మిమ్మల్ని ఎలా తినగలను? నేనేదో.
షేర్ఖాన్ తన మీదకు దూకి తన పీకని నోటితో పట్టుకున్నాడు. అది చూసి మింకీ ఇంకా టోనీ కొంగకి ప్రశాంతత కలిగింది. అవి తమ గూడు దగ్గరకు తిరిగి వెళ్ళాయి. మింకీ మళ్ళీ మూడు గుడ్లు పెట్టింది.
మీరు చెప్పింది నిజమే. బుర్రను సరిగ్గా ఉపయోగించి, తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యని అయినా పరిష్కరించుకోవచ్చు.
కొద్ది రోజులకి గుడ్ల నుండి పిల్లలు బయటకు వచ్చాయి. తల్లిదండ్రులవ్వాలనే వాటి కోరిక నెరవేరింది.